యుద్ధానికి సిద్ధమని ఒక హీరో అంటాడు, కానీ ఆ యుద్ధం ఎవరి మీదో చెప్పడు. మావాడు దిగితే వార్ వన్ సైడ్ అని ఇంకొక హీరో ఫ్యాన్ కౌంటర్ ఇస్తాడు. మాతో పెట్టుకోకంటూ హీరో గారి భార్య సీన్లోకి వచ్చి కన్ను గిడుతుంది. మొత్తం కాంటెంట్ చూస్తుంటే ఒక పవర్ఫుల్ యాక్షన్ సినిమా కంటే కరుగ్గా ఉన్నట్టుంది కదా. ఇంతకీ ఎవరా ఇద్దరు హీరోలు, వాళ్ళ మధ్య పగా ప్రతీకారాలకి కారణాలేంటి?
మార్క్ కిచ్చా సుదీప్ హీరోగా చేసిన most awaited Sandalwood movie Devil ఇటీవలే రిలీజ్ అయి ఓ మోస్తారు సంచలనం సృష్టించిన దర్శన్ సినిమా. కిచ్చా సుదీప్, దర్శన్ తూగుదీప రెండూ కన్నడలో ఈక్వల్ పాపులారిటీ ఉన్న కటౌట్లే. ఇద్దరు సాలిడ్ ఫాలోయింగ్ ఉన్న హీరోలే. విచిత్రమైన పరిస్థితుల్లో వీళ్ళిద్దరి మధ్య మొదలైన ఫ్యాన్ వార్ ఇప్పుడు శాండిల్వుడ్ లో రచ్చరచ్చవుతోంది. ఎప్పుడూ కూల్గా కామ్గా కనిపించే సుదీప్ హుబ్లీలో మార్క్ సినిమా ప్రమోషన్ ఈవెంట్లో భాగంగా అవుట్ బరస్ట్ అయ్యాడు. తన సినిమాను ఉద్దేశపూర్వకంగా తొక్కేస్తున్నారని, ఇక సహించేది లేదని వార్నింగ్ ఇచ్చారు. అతని కోపం పైరసీ మీదానా, ఇంకో హీరో ఫ్యాన్స్ మీదానా అనే క్లారిటీ అయితే లేదు. యుద్ధానికి సిద్ధమంటూ సుదీప్ ఇచ్చిన స్టేట్మెంట్ మాత్రం కన్నడ సీమలో ట్రెండ్ అవుతోంది.
ಆದರೆ ಹೊರಗಡೆ ಒಂದು ಪಡೆ ಯುದ್ಧಕ್ಕೆ ರೆಡಿ ಆಗ್ತಾ ಇದೆ.
ఇదిలా ఉంటే సుదీప్ తమను ఉద్దేశించి ఆ కామెంట్లు చేసినట్లు భావించి దర్శన్ ఫ్యాన్స్ సీన్లోకొచ్చారు. సుదీప్ వీడియోను షేర్ చేస్తూ కౌంటర్ కామెంట్లు మొదలెట్టారు. సిచ్యువేషన్ అసలే హీటు మీదుంటే తగుదునమ్మా అంటూ దర్శన్ భార్య విజయలక్ష్మి కూడా ఎంటరై దావణగిరిలో పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చారు. గతంలో దర్శన్ ను, దర్శన్ ఫ్యాన్స్ ను అటాక్ చేసిన వాళ్లు గాల్లో కలిసిపోయారు అన్న విజయలక్ష్మి మాటలు సోషల్ మీడియాలో కాకరేపుతున్నాయి. ఎవరి మాటలకు అప్సెట్ కావద్దని ఫ్యాన్స్ కు ఉచిత సలహా ఇచ్చి ఇండైరెక్ట్ గా ఇంకా రెచ్చగొట్టారామె. ఇక్కడితోనే ఆగలేదు. హీరో దర్శన్ అభిమాని హత్య కేసులో అరెస్టై ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. దర్శన్తో ములాఖత్ అయ్యాక కారులో కూర్చొని ఆమె చేసిన ఇన్స్టా రీల్స్ సుదీప్ ఫ్యాన్స్ కడుపు మండేలా చేశాయి.
ವೇದಿಕೆ ಮೇಲೆ ಹೋಗೋದು, ನಿಂತ್ಕೊಂಡು ಮಾತಾಡೋದು, ಚಾನೆಲ್ ಮೀಡಿಯಾಲ್ ಕೂತ್ಕೊಂಡು ಮಾತಾಡೋದು, ಹೊರ ಕೂತ್ಕೊಂಡು ಮಾತಾಡೋದು ಎಲ್ಲ ಮಾಡ್ತಿದ್ದಾರೆ. ಅದೇ ಜನಗಳು ದರ್ಶನ್ ಅವ್ರು ಇದ್ದಾಗ ಅವ್ರು ಬೆಂಗಳೂರಲ್ಲಿ ಇರ್ತಾರಾ ಇಲ್ವಾ ಅಂತಾನೆ ಗೊತ್ತಾಗಲ್ಲ.
విజయలక్ష్మి మాటలు చేష్టలు నిప్పుల్లో ఉప్పు జల్లినట్టయింది. ఇద్దరు స్టార్ హీరోల ఫ్యాన్ క్యాంపుల మధ్య టెన్షన్లు పెంచేశాయి. సుదీప్ గాని విజయలక్ష్మి గాని ఒకరి పేరు ఇంకొకరు చెప్పకుండానే చేసుకున్న కామెంట్లు ఇద్దరు హీరోల మధ్య ఎప్పటినుంచో ఉన్న వైరాన్ని మళ్లీ తట్టిలేపినట్టయింది. వ్యక్తిగతంలోకి దూరిపోయి హీరోల కుటుంబాల మీద కూడా అభ్యంతరకర పోస్టులు పెట్టేదాకా వెళ్ళింది దర్శన్ సుదీప్ అభిమానుల మధ్య పోరు. సైబర్ క్రైమ్ పోలీసులు జోక్యం చేసుకోవాలంటూ కంప్లైంట్లు కూడా వెళ్లాయి. సుదీప్ వర్సెస్ దర్శన్ శాండిల్ వుడ్ లో ఇది ఇప్పుడు పీక్స్ లో నడుస్తున్న టాపిక్.